అద్భుతమైనది ప్రభుని కృప, అతి మధురం అది పొందుట. అద్భుతమైనది ప్రభుని కృప, అతి మధురం అది పొందుట.
Praise lord, హల్లెలూయా. మీ అందరికీ యేసయ్య నామంలో వందనాలు తెలియచేస్తున్నాం. యేసయ్య కృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్.
Praise lord. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. క్రైస్ట్ షారోన్ చర్చి వారు సమర్పిస్తున్న యేసయ్య కృప అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నా. ఈ సమయంలో దైవజనులు మురళీధర్ మోజేస్ గారు వాక్య సందేశాన్ని అందిస్తారు. అందరూ శ్రద్ధగా విని యేసయ్య దీవెనలు పొందుకుందాం. Praise Lord.
Praise the Lord. ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున యేసయ్య కృప కార్యక్రమాన్ని వీక్షిస్తున్న నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. మీరిస్తున్న సాక్ష్యాలు బట్టి, ప్రభువు మీ జీవితంలో చేస్తున్న మేలులు బట్టి దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు వాక్యం వినడానికి సిద్ధంగా ఉన్నారు కదూ? పరిశుద్ధాత్మ దేవుడు తన సేవకుడను నిలబెట్టి ఈరోజు మాట్లాడబోతూ ఉన్నారు. ఈరోజు మన ధ్యానాంశముగా ఇదిగో వాగ్దానం తెరవబడింది, స్వతంత్రించుకో, దేవుడే నీకు సహాయము చేయును. ద్వితీయోపదేశకాండం పదో అధ్యాయం పదిహేడు నుండి పద్దెనిమిది వచనాలు మనం చదువుకుందాం. ఏలయనగా నీ దేవుడైన యెహోవా పరమదేవుడును పరమప్రభు అయి ఉన్నాడు. ఆయన మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరుడైన దేవుడు. ఆయన నరుల ముఖమును లక్ష్య పెట్టనివాడు, లంచము పుచ్చుకొననివాడు. ఆయన తల్లిదండ్రులు లేని వారికిని విధవరాలికిని న్యాయము తీర్చి పరదేశియందు దయ ఉంచి అన్న వస్త్రములను అనుగ్రహించేవాడు. మీకు సహాయం చేస్తానని మాట ఇచ్చిన వారు మాట తప్పిపోవచ్చు, కానీ మన దేవుడు పరాక్రమవంతుడు, దయాళుడు, ప్రేమ కలిగిన వాడు, కృప చూపించిన వాడు, కనికరము కలిగినటువంటి వాడు. మంచి కార్యాలు చేయటానికి ఆ దేవాది దేవుడు మన వైపునే ఉంటారు. ఆయన ప్రేమ, ఆయన దయ, ఆయన కృప, ఆయన కనికరం ఎంత గొప్పది, ఎంత అమోఘమైనది, ఎంత శ్రేష్టమైనది, ఎంత బలమైనది. కరువు కాలంలో కాకుల ద్వారా ఆహారమును పంపించి నీటి వాగు ద్వారా దాహము తీర్చినటువంటి దేవుడు చేసినటువంటి కార్యాన్ని మనం చూద్దామా? రాజుల మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయం రెండు నుండి ఆరు వచనాలు మనం చూద్దాం.
పిమ్మట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, నీవు ఇచ్చట నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగియుండుము. ఆ వాగు నీరు నీవు త్రాగుదువు. అచ్చటికి నీకు ఆహారము తెచ్చినట్లు నేను కాకోలములకు ఆజ్ఞాపించితినని అతనికి తెలియజేయగా, అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర నివాసము చేసెను. అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకొని వచ్చుచుండెను. అతడు వాగునీరు త్రాగుచూ వచ్చెను. మాంసం తినే కాకులు తమ స్వభావానికి విరుద్ధంగా దైవ చిత్తానికి లోబడి దేవుని యొక్క మాట విని దేవుడు అప్పగించినటువంటి ఆ గొప్ప పనిని నమ్మకముతోనూ విశ్వాసముతోనూ దేవునికి లోబడి ఆ కాకులు ఉదయకాలమందు రొట్టె మాంసము, సాయంకాలమున రొట్టె మాంసము ఏలియా దగ్గరికి తీసుకొని వచ్చి అతని యొక్క ఆకలి తీర్చబడేటట్లుగా కాకుల ద్వారా దేవుడు గొప్ప సహాయాన్ని ఏలియాకు పంపించారు. అంత మాత్రమే కాకుండా అతడు దాహార్తి తీర్చబడటానికి నీటి వాగు ద్వారా నీరు త్రాగటానికి ఆయన సిద్ధం చేసి ఉన్నారు. మనము ఆయా సందర్భాల్లో, ఆయా కష్టాల్లో, నిరుత్సాహం పడినటువంటి సందర్భాల్లో దేవుడు ఎంత మాత్రం కూడా విడిచిపెట్టరు. కానీ ఆ కష్టములను నష్టములను దేవుడు తొలగించి ఆ నిరాశను నిస్పృహను మన యొద్ద నుండి ఆయన తీసివేసి తన ప్రేమతోనూ తన కృపతోనూ ఆయన తాను ప్రేమించిన వారిని పోషిస్తారు, కాపాడుతారు, నడిపిస్తారు. వారికి కావలసినటువంటి సర్వ సమృద్ధిని ఆయన సిద్ధము చేసి తాను ప్రేమించిన బిడ్డలకు దయచేస్తారు. మనలను ఆయన ఎంత మాత్రం నిరాశపరచరు, జాగ్రత్త తీసుకుంటారు. జార్జి ముల్లర్ గారు ఆయన గొప్ప దైవజనుడు, గొప్ప భక్తుడు. ఇరవై ఐదు వేల కంటే ప్రార్థనలకు దేవుని యొద్ద నుండి ఆయన జవాబు పొందడమే కాకుండా అనేక లక్షలాది మంది పిల్లలను చదివించి పదివేల మంది కంటే ఎక్కువగా అనాథులకు సేద తీర్చి నలభై రెండు దేశాల్లో దేవుని సువార్తను ప్రకటించి ప్రభు యొక్క ప్రేమను పెంచినటువంటి గొప్ప భక్తుడు జార్జి ముల్లర్ గారు. మన శరీరం యొక్క సహజ కోరికలైన ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందమో, ఇటువంటి కోరికలను అదుపులో పెట్టుకొని దేవుని చిత్తానికి సహజ సంబంధమైనటువంటి స్వభావాన్ని కలిగి ఆత్మ సంబంధమైనటువంటి జీవితముతో మన ఆశలను అదుపులో పెట్టుకున్నప్పుడే మనం ఆత్మానుసారముగా ప్రవర్తించగలం, ఆత్మానుసారముగా జీవించగలం. దేవుని మార్గములు మన మార్గముల కంటే చాలా గొప్పవి, చాలా విలువైనవి, చాలా శ్రేష్టమైనవి కనుక ఆ మార్గముల్లో ఉండి మన జీవితాన్ని ముందుకు నడిపించుకోవాలి. దైవ చిత్తానుసారమైనటువంటి ప్రణాళికలో మనం ఎప్పుడు కూడా జీవించడానికి ప్రయత్నం చేయాలి. ఆయన ప్రణాళిక, ఆయన చిత్తం అనేటువంటిది మన జీవితంలో జరగాలని మనం కోరుకోవాలి. రెండవ దినవృత్తాంతములు పదహారవ అధ్యాయం పన్నెండు నుండి పదమూడు వచనాలు మనం చూద్దామా? ఆశ తన ఏలుబడి యందు ముప్పది తొమ్మిదవ సంవత్సరమున పాదములలో జబ్బు పుట్టి తాను బహు బాధపడినను దాని విషయములో అతడు యెహోవా యొద్ద విచారణ చేయక వైద్యులను పట్టుకొనెను. ఆశ తన పితరులతో కూడా నిద్రించి తన ఏలుబడి యందు నలువది ఒకటవ సంవత్సరమున మృతి నొందగా. యూదా రాజు అయినటువంటి ఆశ దేవుని చేత ఒకటి కంటే ఎక్కువ సార్లు దైవ సహాయాన్ని పొంది దేవుని చేత ఎంతగానో ఘనపరచబడ్డాడు, ఆశీర్వదించబడ్డాడు, దీవించబడ్డాడు. ఒకానొక సందర్భములో తన కాళ్ళకు జబ్బొచ్చినప్పుడు అతడు దేవుని మీద ఆధారపడకుండా వైద్యులను ఆశ్రయించాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అతడు రాజు అయినందున శ్రేష్టమైనటువంటి వైద్యులకు చెల్లించడానికి తనకు కావలసినటువంటి ధనం అతనికి సంపూర్ణంగా ఉండి ఉండొచ్చు. అందుకునే దేవుని వైపు కాకుండా మనుషుల వైపు తిరిగి ఉన్నాడు. తద్వారా అతని యొక్క మానసిక, శారీరక, ఆధ్యాత్మిక పరిస్థితి అంతా కూడా చల్లా చెదురైంది. ఐశ్వర్యము పలుకుబడి అతని యొక్క రోగమును తొలగించలేదు. కానీ బహుశా దేవుని మీద ఆధారపడి ఉండినట్లయితే ఆశాకు ఎంతో మేలు జరిగేది. అతడు వైద్యుల చేత చికిత్స పొందడం తప్పులేదు, కానీ దేవుడి మీద ఆధారపడకుండా వైద్యుల మీద ఆధారపడటమే తప్పు. ఈ రోజుల్లో చాలామంది ఓర్పు లేకపోవటం వల్ల, సహనము లేకపోవటం వల్ల దేవుని అద్భుతమైనటువంటి కార్యాలు, మహత్ కార్యాలు, శ్రేష్టమైనటువంటి కార్యాలు చూడలేకపోతూ ఉన్నారు.
ఓర్పు కలిగి ఉంటే దేవుడు అద్భుతమైనటువంటి వాడు, శ్రేష్టమైనటువంటి వాడు, గొప్ప దేవుడు కనుక తాను ప్రేమించిన బిడ్డల పక్షాన ఆయన ఎప్పుడూ కూడా అద్భుతాలు జరిగిస్తూనే ఉంటారు. నీ వ్యక్తిగత జీవితంలో అయినా, నీ కుటుంబ జీవితంలో అయినా, నీ బిడ్డల జీవితంలోనైనా దేవుడు అద్భుతాలు జరిగించుటకు ఆయన సమర్థుడు. ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు మనుషులను ఆధారం చేసుకోకుండా, లోకశక్తులను ఆధారం చేసుకోకుండా నిండు విశ్వాసముతో, నమ్మకముతో దైవ వాగ్దానాలను స్వతంత్రించుకోవటానికి, దైవ శక్తిని పొందడానికి, దేవుని కృపను సంపాదించుకోవటానికి దేవుని మీద ఆధారపడండి. ఆయన మిమ్మల్ని ఎంత మాత్రం కూడా విడవరు, ఎడబాయరు. కీర్తనాకారుడు అంటూ ఉన్నాడు. కీర్తనల గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం ఇరవై ఐదవ మాటను మనం చూస్తే, నేను చిన్నవాడినై ఉంటిని, ఇప్పుడు ముసలివాడినై ఉన్నాను, ఆయనను నీతిమంతులు విడవబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు. ఎంత గొప్ప వాగ్దానం, ఎంత శ్రేష్టమైన దైవ మాట. దేవుడు తాను ప్రేమించినటువంటి బిడ్డలను, తాను ఆదరించినటువంటి బిడ్డలను, తాను కాపాడినటువంటి బిడ్డలను ఆయన ఎప్పుడూ పడగొట్టేవాడు కాదు కానీ నిలబెట్టేవాడే. ఎంత మాత్రం పాడు చేసేవాడు కాదు కానీ ఆయన బాగు చేసేవాడే. ముగ్గురు బిడ్డలకు తల్లి అయినటువంటి ఒక సోదరి చెబుతున్న మాటలు, నా భర్త త్రాగి త్రాగి నాశనమయ్యే దశలో ఉన్నాడయ్యా, నా ఇంటి పైకప్పును అగ్ని చేత కాల్చివేయటం జరిగింది. కొన్ని రోజులకు ఎలానో అక్కడ ఇక్కడ కొంత డబ్బులు తెచ్చుకొని ఇంటి పై కప్పు వేసుకొని మేము నమ్మకంగా మంచిగా బ్రతుకుతున్న సమయంలో నా భర్త త్రాగుడు ఎక్కువైపోయి అక్కడ ఇక్కడ అప్పులు చేసి లక్షల కొలది డబ్బులు తెచ్చి ఆ త్రాగుడుకు పాడు చేసి నాశనం చేశాడయ్యా, ఇక ఎందుకు బ్రతకడం అని చెప్పి నా భర్త నా దగ్గరకు వచ్చి మనందరం కలిసి చనిపోదాం, ఈ అప్పులు తీర్చలేం అని చెప్పి తన భర్త ఏడుస్తూ ఉన్నాడట. ఆ సోదరు అంటూ ఉంది, ఇక నా భర్త చెప్పినట్టుగా ఇంక బ్రతకడం వృధా, చనిపోవటమే మంచిది కదా అన్న నిరాశ నిస్పృహలోకి ఆ కుటుంబం వెళ్ళిపోయింది. అయ్యో నా భర్త అని చెప్పి ఆ సోదరి తన భర్త చేస్తున్న వికృత చేష్టాలను, ఆ చెడ్డ గుణాన్ని యాకొరువు పెట్టి ఏడ్చి కృంగిపోతా ఉంది. అయ్యా నా గురించి ప్రార్థన చేయండి, నేను ఈ సమస్యలను కష్టాలను తట్టుకోలేకపోతా ఉన్నానని కన్నీరు కార్చింది. మన గృహాల్లో భర్త సరిగా లేకపోయినా, భార్య సరిగా లేకపోయినా, పిల్లలు సరిగా లేకపోయినా ఆ ఇల్లు కానీ ఆ కుటుంబము కానీ చిందరవందరగా, గజిబిజి గందరగోళంగా, అసమాధానంతో, శాంతి లేక, సమాధానం లేక నరకప్రాయంగా మారుతూ ఆ ఇంటిలో చీకటే ఉంటుంది కానీ వెలుగు ఎంత మాత్రం కూడా ఉండదు. సమస్యలు అనేవి ప్రతి ఒక్కరికి వచ్చేవే, స్త్రీకైనా పురుషుడికైనా.
ఆ సమస్యలు వచ్చినప్పుడు, ఆ బాధలు వచ్చినప్పుడు, ఆ కష్టాలు వచ్చినప్పుడు ప్రభు ఇచ్చినటువంటి బలముతో, ప్రభు ఇచ్చినటువంటి శక్తితో వాటిని ఎదుర్కోవాలి తప్ప నేను చనిపోతాను, నేను మరణిస్తాను అనుకోవటం అవివేకమే అవుతుంది. మీ జీవితంలో అది ఎటువంటి సమస్య అయినా దేవుని మీద ఆధారపడండి. మీ జీవితంలో శాంతి సమాధానం కలుగుతుంది. పూర్వ వైభవం కంటే ఎక్కువ దేవుని ఆశీర్వాదం, దేవుని దయ, దేవుని కృప, దేవుని సమాధానం మీ కుటుంబంలో మీ కుటుంబంలో ఖచ్చితంగా కనబడుతుంది. క్షణికమైనటువంటి ఉద్రేకాలు, క్షణికమైనటువంటి ఆవేశాలు మనుషుల యొక్క జీవితాల్ని నాశనం చేస్తాయి. వారి శ్రేష్టమైన మంచి జీవితాన్ని పతనం చేస్తాయి. కనుక క్షణిక ఆవేశంతో మీరు ఎంత మాత్రం నిర్ణయాలు తీసుకోకుండా దైవ చిత్తానికి లోబడి దేవుని సహాయాన్ని అడగండి. దేవుడు మరలా మీ భర్త జీవితమైనా, మీ కుటుంబ జీవితమైనా, మీ బిడ్డల జీవితమైనా, మీ ఇంటి పరిస్థితులైనా ఆ దేవుడు కట్టడానికి, నిలబెట్టడానికి ఎప్పుడూ కూడా సంసిద్ధుడిగానే ఉంటారు. ప్రభువు చెంతకు చేరు, నీ పరిస్థితులు నీ పరిస్థితులు నూతన పరచబడతాయి. మన భవిష్యత్ అంతా మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకు తెలుసు. ఆయన ఏ విధంగా మన జీవితాన్ని క్రమపరచాలో, సిద్ధపరచాలో, నడిపించాలో, మార్గములో ముందు కొనసాగించాలో సమస్తము కూడా ఆయనకు తెలుసు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ మాట మనం చదువుకుందామా? మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ యెడల సమస్త విధములైన కృపను విస్తరింపజేయగలడు. ఈ లోకములో ప్రభు పేరిట సహాయము చేసిన వారిని, సహాయం పొందిన వారిని ప్రభువు చూచి ఆయన ఆనందిస్తారు, సంతోషిస్తారు. చాలాసార్లు కొంతమందిని చూడండి, గమనించండి, వారు ఎప్పుడూ కూడా కోపంతోనే జీవిస్తారు, కోపముతోనే బ్రతుకుతారు. ఎంత మాత్రం కూడా సంతోషంగా ఉండడానికి, ఆనందంగా బ్రతకడానికి ఇష్టపడరు. కోపపడుడు కానీ పాపము చేయొద్దని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కోపము వలన అనేక కష్టములు, అనేక నష్టములు, అనేక రోగములు కలగడమే కాకుండా మన ఆధ్యాత్మిక, శారీరక, మానసిక ఆరోగ్యములను పాడు చేసే ప్రమాదం ఉన్నది. కనుక ఎప్పుడూ కూడా కోపముతో ఉండకుండా సంతోషముతోనూ సమాధానముతోనూ దేవుడిచ్చిన ప్రేమను పొందుకొని ఎల్లప్పుడూ స్థిరపరచబడి, బలపరచబడి, దైవాత్మ చేత నింపబడి మనం నడిపించబడాలి. ఒక తండ్రి స్నానాల గదికి వెళ్ళి తన జేబులో ఉన్న ఒక ఐదు వందల రూపాయలు టేబుల్ మీద పెట్టేసి అతడు స్నానాల గదిలోకి వెళ్ళిపోయాడు.
అతని యొక్క కుమారుడు చాలా చిన్నవాడు, పరుగు పరుగునొచ్చి ఆ టేబుల్ మీద ఉన్న ఐదు వందల రూపాయలు నోటు తీసుకొని ఆ నోటిలో పెట్టి నములుతూ దాన్ని చించేస్తూ ఉన్నాడు. స్నానాల గదిలో స్నానం అయిన తండ్రి పరుగు పరుగును వచ్చేసి ఆ కుమారుడు చేసినటువంటి ఆ పనిని కోపపడి అతని యొక్క దవడ మీద కొట్టగానే ఆ పిల్లవాడు వెంటనే మోర్చిల్లి అక్కడికక్కడే చనిపోయాడు. వెంటనే ఆ తండ్రి ఎంతో దుఃఖముతో కన్నీటితో తన కోపముతో చేసినటువంటి ఆ పనిని చూచి అతడు సిగ్గుపడ్డాడు, నిరుత్సాహపడ్డాడు. నేను ఈ భయంకరమైనటువంటి కోపముతో ఉండటం వల్లే నా కుమారుని కోల్పోయానని చెప్పి ఇప్పటికీ కూడా అతడు కన్నీరు కారుస్తూ ఉన్నాడు. ఆ తండ్రికి క్షణం కోపం శాశ్వత దుఃఖాన్ని అతనికి కలుగు చేసింది. ఒక తల్లి తన ఆడబిడ్డను అన్నదట, పోయి చావు, నువ్వు బ్రతకడం వృధా అని చెప్పిన వెంటనే ఆడబిడ్డ వెంటనే మనసు మార్చుకొని, నా తల్లి నన్ను తిట్టింది కదా, నన్ను బాధ పెట్టింది కదా, నన్ను కృంగదీసే మాటలు అన్నది కదా అని పరుగు పరుగును వెళ్ళి ఒక బావిలో పడి మరణించిందట. ఆ తల్లి ఇప్పటికీ కన్నీరు కారుస్తూ, నేను ఆ విధంగా అనకుండా ఉండవలసింది, కోపంతో అనినటువంటి మాటలు నా కుమార్తెను కోల్పోయాను, ఈరోజు నేను దుఃఖంలో జీవిస్తూ ఉన్నాను, దుఃఖంలో బ్రతుకుతూ ఉన్నాను, నా కుమార్తె లేని జీవితం నాకెందుకు అని చెప్పి నిరాశ నిస్పృహలో ఆమె బ్రతుకుతూ ఉంది. కోపాల నుండి మీరు విడుదల పొందాలంటే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు యొద్దకు చేరండి. ఆయన యందు విశ్వాసం ఉంచి నీతిగా నిజాయితీగా నా ప్రవర్తన, నా జీవితం ఉండటానికి, నా మాటలు ఉండటానికి ప్రభువా నువ్వు నాకు సహాయము చెయ్యి అని దేవుడి మీద ఆధారపడితే నీ జీవితాన్ని సరిదిద్ది క్రమపరచి ఒక నూతనమైన జీవితాన్ని దేవుడు బహుమానముగా మరల మరల నీకు అనుగ్రహిస్తారు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయం పదో మాటలు మనం చూస్తే, విత్తువానికి విత్తనమును తినుటకు ఆహారమును దయచేయ దేవుడు మీకు విత్తనము దయచేసి విస్తరింపజేసి మీరు ప్రతి విషయములో పూర్ణ ఔదార్య భాగ్యము గలవారగునట్లు మీ నీతి ఫలములు వృద్ధి పొందించును. ప్రభువు తాను ప్రేమించిన వారిని వృద్ధిపరచి సమృద్ధినిచ్చి వారిని ఆశీర్వదిస్తారు. శాశ్వతమైనటువంటి తన ఆశీర్వాదాన్ని కలుగుజేసి ఆయన తన కృపతో కనికరముతో వారిని విస్తరింపజేస్తారు.
దేవుడు అనుగ్రహించినటువంటి ఆశీర్వాదములు, దీవెనలు శాశ్వతమైనవి, శ్రేష్టమైనవి, బహు విలువైనవి. ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా వాటిని మనం స్వతంత్రించుకోవాలి, వాటిని మనం పొందాలి, వాటిని ప్రభు యొద్ద నుండి మనం తీసుకోవాలి. ఇదిగో వాగ్దానం తెరవబడింది, దేవుడు నీ ఎదుట తలుపులు తెరిచి ఉంచారు. ఆ వాగ్దానములను స్వతంత్రించుకొని ఒక నూతనమైన జీవితాన్ని జీవిస్తూ ప్రభువు కొరకు నమ్మకమైనటువంటి సాక్షులుగా బ్రతుకుతూ విశ్వాసములో ముందు కొనసాగండి. ప్రభువే, దేవుడే మీకు సహాయము చేయటానికి ఎల్లప్పుడూ కూడా ఆయన మీ పక్షాన ఉంటారు. అటువంటి మహాదేవుని కృప మీకు కలుగునుగాక. ఆమేన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధాత్మ దేవుడు తన సేవకుడు నిలబెట్టి ఇంతవరకు ప్రభు మాట్లాడి ఉన్నారు కదూ. దేవుని వాగ్దానాలను స్వతంత్రించుకోండి. ప్రభువు తన యొక్క తలుపులు తెరచి మీ ఎదుటినే నిలబడి ఉన్నారు మిమ్మల్ని ఆశీర్వదించడానికి. దైవజనుడిగా మీ కొరకు ఈ సమయంలో ప్రార్థన చేయటానికి నేను సిద్ధముగా ఉన్నాను. మీ కుటుంబంలో, మీ బిడ్డల విషయంలో అనారోగ్య పరిస్థితులు, ఆర్థిక కుటుంబ ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నారా? దైవజనుడిగా ఈ సమయంలో మీ కొరకు ప్రార్థన చేయబోతూ ఉన్నాను. మీ ఎడమ చే గుండె మీద పెట్టుకొని మీ కుడిచే ఆకాశం వైపు ఎత్తండి. పరిశుద్ధాత్మ దేవుడు మన మనవులు విని ఆయన మీకు సహాయం చేస్తారు. కండ్లు మూయండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువా, కృప కలిగిన మా రక్షక, నీతివంతుడి విశ్వాసమూలముగా బ్రతుకునని నీ లేఖనం సెలవిచ్చినట్టుగా నా పరమ తండ్రి నీ ప్రియబిడ్డలందరి విషయమై ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయ్యా, నీవు పరాక్రమవంతుడువు, మా తరఫున యుద్ధం చేసిన వాడువు, మమ్మల్ని బలపరిచిన వాడువు, మమ్మల్ని నడిపించిన వాడవు. ఈ ప్రార్థనలో ఎంతోమంది బిడ్డలు ఏకీభవిస్తూ ఉన్నారు. వారి కుటుంబాల్లో ఉన్న సమస్యలు, వారి కుటుంబంలో ఉన్నటువంటి బాధలు మీరు తొలగించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఎంతమంది విమర్శింపబడతా ఉన్నారో నాయనా, ఇదిగో శ్రమలకి గురవుతా ఉన్నారు, బాధలకి గురవుతా ఉన్నారు నాయన, అటువంటి బిడ్డల మీద నీ సమాధానంతో, నీ కృపతో మీరు ఆదరించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అలాగే తండ్రి, వివాహము కాని బిడ్డలకు మంచి వివాహాలు దయచేయండి నాయన. రిబ్కాకు ఇస్సాకును సిద్ధం చేసినట్లుగా, ఇస్సాకును రిబ్కాకు సిద్ధపరచినట్లుగా యవన బిడ్డల వివాహ విషయాల్లో అద్భుతాలు జరుగునుగాక. గర్భఫలాలు లేని బిడ్డలకు గర్భఫలాలు దయచేయండి ప్రభువా. అప్పుల సమస్యలతో, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారికి సమాధానం దయచేయండి ప్రభువా.
ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకు ప్రమోషన్లు దయచేయండి ప్రభువా. వ్యాపారాలు చేస్తున్న బిడ్డలకు మంచి లాభాలు దయచేయండి ప్రభువా. కుటుంబంలో సమస్యలతో బాధపడుతున్న వారికి సమాధానం దయచేయండి నాయన. యేసయ్య కృపా కార్యక్రమాలను ఎంతమంది వెనుక నుండి బలపరుస్తూ ఉన్నారో వారందరినీ కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి కుటుంబాల మీద, బిడ్డల మీద రెండింతల దీవెన, రెండింతల సమృద్ధితో మీరు నింపమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రార్థనలు ప్రభు అయిన యేసు క్రీస్తు విని ఉన్నారు. ప్రభు మీ ఖచ్చితమైన సమాధానాన్ని ఇచ్చి మిమ్మల్ని, మీ బిడ్డలను, మీ కుటుంబాలని ప్రభు అత్యధికముగా ఆశీర్వదించబోతూ ఉన్నారు. యేసయ్య కృపా కార్యక్రమాలు ఎంత విజయవంతంగా జరుగుతున్నాయంటే కేవలం మీ ప్రార్థన, మీ సహకారమే. దేవుని సువార్త ప్రతి గడప యొద్దకు వెళ్ళాలి. ప్రతి వ్యక్తి దేవుని మాటలు విని ఆదరించబడాలి, రక్షించబడాలి. యేసయ్య కృపా కార్యక్రమాలు విజయవంతంగా ముందు కొనసాగేటట్లుగా నా ఒక్కడి ద్వారా అయితే ఇది అసాధ్యము, కానీ మనందరము కలిసి ఈ కార్యక్రమాల్ని బలపరుద్దాం, ముందుకు తీసుకుపోదాం. అనంతమైన దైవ ఆశీర్వాదాలతో మిమ్మల్ని, నన్ను, మనందరినీ కూడా ప్రభువు దీవిస్తారు, ప్రభువు ఆశీర్వదిస్తారు. ఈ గొప్ప పనిలో మీరు కూడా పాలిభాగస్తులుగా ఉంటూ దేవుని సేవలో ఒక ధ్వజస్తంభముగా నిలబడుతూ దేవుని మంచి మాటలు అనేక మందికి అందించేటట్లుగా మీరు ఒక పాత్రగా వాడబడాలని ప్రభువు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాను. అలాగూ మీరు కూడా ఈ గొప్ప పనిలో పాలిభాగస్తులుగా ఉంటారని ప్రభు పేరట మేమందరము విశ్వసిస్తూ ఉన్నాం. దేవుడు ఇంకను రెండింతలుగా మిమ్మల్ని దీవించును గాక. ఈ సమయంలో దైవాశీర్వాదాన్ని మనం పొందుకుందాం. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం సన్నిధి సదాకాలం మనందరికీ తోడయుండును గాక. ఆమెన్, ఆమెన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు చిత్తం అయితే మరలా ఇదే సమయాన్ని కలుసుకుందాం. అంతవరకు యేసయ్య కృప, యేసయ్య కనికరం మీతో వచ్చునుగాక. May God bless you.
అద్భుతమైనది ప్రభుని కృప, అతి మధురం అది పొందుట. అద్భుతమైనది ప్రభుని కృప, అతి మధురం అది పొందుట.
Praise the Lord. నా పేరు అనిత అండి. మరి ఈ సమయంలో I want to share my testimony with you all. నేను ఒక హిందూ గర్ల్ అండి, ప్యూర్ బ్రాహ్మిన్ గర్ల్.
From nineteen ninety నైన్లో I converted as a Christian, proud Christian. Thanks to my Lord that my Lord Jesus, he has chosen me. ఆ నైన్టీన్ నైంటీ ఎయిట్ నుంచి ఇప్పుడు దాకా నా లైఫ్లో చాలా మిర మిరకల్స్ జరిగాయి. క్రిస్టియనిటీ అవడానికి nobody was never force and me. Slowly నా నాకు నేను అదృష్టంగా ఫీల్ అవుతున్నాను because I trusted Jesus Christ. From that day to this day నాకు ఇంక వెనకాతలు చూడడానికి కూడా ఇది అవ్వకుండా నా ప్రభు నాకు ముందుకు అలా తీసుకెళ్తున్నారండి. అదే ఒకప్పుడైతే నా దగ్గర వన్ రూపీ కోసం కూడా నేను ఇల్లంతా ఎతికే టైం ఉందండి. అది ఇవాళ డేట్లో దేవుడు నాకు ఒక sixty five lakhs to seventy lakhs ప్రాపర్టీతో నాకు బ్లెస్ చేశారు. అది ఎలా అయిందో ఏంటో నేను చెప్పలేనండి. Totally everything is a miracle. In total he has change in my life. ఆయన ఇచ్చిన బ్లెస్సింగ్స్ని ఎంతమందితో పాటు షేర్ చేసినా నాకు తక్కువే. బట్ ఇది ఛాన్స్ దొరికింది, నేను మీ అందరితో చెప్పుకుంటున్నాను. So please you also try to know about Jesus Christ, how he changes our lifes. You cannot even imagine. ఎప్పుడు ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా మేము ఇమీడియట్లీ మా పాస్టర్ గారికి, మురళీ గారికి కాల్ చేస్తాం. ఆయన ప్రే చేసిన ఇమ్మీడియట్లీ నాకున్న ప్రాబ్లమ్స్ అవని, చిన్న చిన్నవి అవని, పెద్ద పెద్దవని డెఫినెట్లీ దాంట్లో చేంజెస్ చూసాము. మాకోసం స్పెషల్గా ప్రేయర్ చేస్తున్న మా పాస్టర్ గారికి, మా మురళీ పాస్టర్ గారికి స్పెషల్గా thanks చెప్తున్నాం. అలాగే దేవునికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. మీరు కూడా ఇవాళ నుంచి ఇప్పటి నుంచే మా జీసస్ క్రైస్ట్ని నమ్మడం స్టార్ట్ చేయండి. ఆయన్ని నమ్ముకోండి. మీ జీవితాల్లో కూడా చాలా చాలా మిరకల్స్ జరుగుతాయి. ఆ నమ్మకంగా మీకు చెప్తున్నాను. దేవుడు ఈ సాక్ష్యాన్ని బ్లెస్ చేయనుగాక. ఆమేన్.
ప్రతి మనిషి సమాజానికి ఏదో ఒక చిన్న సహాయమైనా చేయాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. కానీ ఆ సహాయం ఎలా చేయాలో ఎవరికీ స్పష్టముగా తెలిసి ఉండదు. నేడుండి రేపు రాలిపోయే పువ్వు తానున్నంతకాలం సువాసన వెదజల్లుతూనే ఉంటుంది. మరి మన సంగతి ఏంటి? సాయం చేయడం అంటే మనకు తోచినప్పుడు తోచినంత సాయం చేయడం కాదు. ఎదుటి వారికి అవసరమైనప్పుడు అవసరమైనంత సాయం చేయాలి. ఇటువంటి ఆశయముతో ప్రారంభమైనదే యాళ్ళ ఫౌండేషన్. యాళ్ళ ఫౌండేషన్ ద్వారా పేద పిల్లలకు వస్త్రాలు, ఆహార పంపిణీ, వారి చదువులకు అవసరమైన స్కాలర్షిప్స్, స్టడీ మెటీరియల్, ట్యూషన్ ఫీజులు, వృద్ధులకు వసతి సదుపాయం, ఆహార పంపిణీ, అనాథులకు విధవరాండ్రకు తగిన తోడ్పాటు, ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు అత్యవసర సహాయము మొదలగు కార్యక్రమాలు యాళ్ళ ఫౌండేషన్ ద్వారా చేయడం జరుగుతుంది. ఈ గొప్ప పనిలో మీరు పాలిభాగస్తులుగా ఉండవచ్చు. సహకరించండి, స్పందించండి. మీ కానుకలు, విరాళాలను యాళ్ళ ఫౌండేషన్ అనే అకౌంటుకు పంపించవచ్చు. Section eighty G income tax act nineteen sixty one ప్రకారం ఆదాయ పన్ను రాయితీ లభించును.
రండి, మీరు పాల్గొనండి. ఈ సాంఘిక సేవలో మీరు భాగస్వాములుగా ఉంటూ సమాజానికి మేలైనటువంటి పనులు చేద్దాం. మన వంతు సహాయంతో అనేక మందిని ఆదరిద్దాం.
Our address Y Muralidhar Moses, Christ Sharon Church, near I F B Point, Ratnam Gardens, Visakhapatnam two, Andhra Pradesh, India. Our phone numbers nine eight four eight two nine three zero eight nine and nine eight four eight three four three zero eight nine.